నారాయణపూర్ ఎస్సీ బాలుర హాస్టల్లో బస చేసిన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. హాస్టల్కు వచ్చి రాగానే పిల్లలు ఎలా ఉన్నారు, ఎలా చదువుతున్నారని విద్యార్థులతో ముచ్చటించారు. విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్స్ మరియు పెన్స్ అందజేశారు. అనంతరం విద్యార్థుల వసతులను పరిశీలించారు. విద్యార్థులతో కలిసి కాసేపు సరదాగా ముచ్చటించారు. పదవ తరగతి పరీక్ష రాసే విద్యార్థులు భయాందోళనకి గురి కాకుండా రాయాలని సూచించారు. విద్యార్థులు కష్టపడి చదివి తల్లిదండ్రులకు మరియు గురువులకు మరియు జిల్లాకు మంచి పేరు తీసుకురావాలన్నారు కలెక్టర్. హాస్టల్కు చేరుకొని హాస్టల్లో విద్యార్థులను పలకరిస్తూ ముఖాముఖి విద్యార్థులతో మాట్లాడుతూ వారి రోజువారీ దినచర్యను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందించడం జరుగుతుందా అని విద్యార్థుల్ని అడిగారు. హాస్టల్ వంటగది, స్టోర్ రూమ్, కూరగాయలు, బియ్యం నిల్వ ఉంచే స్థలాలను, గదులను పరిశీలనను పరిశీలించారు. అదేవిధంగా విద్యార్థులతో మమేకమై మాట్లాడి వారి అభ్యాసన సామర్థ్యాలను పరీక్షించి చక్కగా చదువుకొని ఉన్నత విలువలతో తమ లక్ష్యాలను సాధించాలని తెలిపారు. సబ్జెక్టుల వారీగా సాధన చేయించి విద్యార్థులు ప్రశాంతంగా పరీక్షలు రాసేలా సన్నద్ధమవ్వాలని, విద్యార్థులు లక్ష్యాలను నిర్దేశించుకొని కష్టంతో కాకుండా ఇష్టంగా చదవాలని, మానసిక ఒత్తిడిని దరిచేరనివ్వొద్దని, పది ఫలితాలు విద్యార్థుల భవిష్యత్తుకు తొలి మెట్టు అని పేర్కొన్నారు. పదవ తరగతిలో పది బై పది జీపీ సాధించిన జిల్లాకు మంచి పేరు తేవాలని విద్యార్థులకు సూచనలు చేశారు. స్టడీ అవర్స్ అనంతరం విద్యార్థులతో కలిసి ముచ్చటిస్తూ బాగా చదువుకోవాలని, జీవితంలో ఎంచుకున్న మంచి బాటలో ప్రయాణించాలని, పిల్లల కలలు సాకారం కావాలని ఆకాంక్షిస్తూ వారికి గుడ్ నైట్ చెప్పి కలెక్టర్ నిద్రించారు.
నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈరోజు హాస్టల్ నిద్రలో భాగంగా ప్రతి నెల హాస్టల్కి రావడం జరుగుతుంది. హాస్టల్ నిద్రలో భాగంగా జిల్లా కలెక్టర్ నుంచి మొదలుకొని అందరూ తహసీల్దార్స్, జిల్లా అధికారులు అందరితో కలిపి ఎంపీడీఓస్ అందరం కలిసి కూడా ఈ హాస్టల్ నిద్ర కార్యక్రమాన్ని నేను జాయిన్ అయినప్పటి నుంచి ప్రతి నెల ఒకరోజు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నారాయణపూర్ ఎస్సీ హాస్టల్ రావడం జరిగింది. ఈరోజు ఎస్ఎస్సి పిల్లలంతా కూడా ఎల్లుండి ఎగ్జామ్కి వాళ్ళు చదవడం స్టార్ట్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ జిల్లా కలెక్టర్ తరఫున వాళ్ళకి ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి రాయటానికి ప్యాడు, తర్వాత పెన్సిల్స్, పెన్ను కావాల్సినటువంటి ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా వీళ్ళందరూ కూడా ఆ ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయాలని, ఎక్కడ కూడా భయము లేకపోతే నేను రాయలేను అనేటటువంటి నెగిటివ్ ఆలోచన ఉంటే దాని ఇంపాక్ట్ ఎగ్జామ్స్ పై పడుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ జిల్లాలో ఒక వినూత్నమైన కార్యక్రమానికి వేకప్ కాల్, అదేవిధంగా ఎస్ఎస్సిలో ఎవరైతే మనకి టాప్ మార్క్స్ తెచ్చుకున్నటువంటి డెబ్బై నుంచి వంద మందికి సైకిల్ ఇస్తామన్నటువంటి కార్యక్రమాన్ని కూడా వీళ్ళు మనసులో పెట్టుకుని ఒక పాజిటివ్ స్పోర్టివ్నెస్ తోటి తీసుకొని హెల్దీ కాంపిటీషన్ చదవాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరం ఆ టాపర్స్ ఎలా ఉన్నా ఇప్పుడు నైన్త్ క్లాస్ చదివే వాళ్ళకి ఇది ఒక ప్రేరణ కావాలి. మనం ఇది మంచి మార్కులు సంపాదించి జిల్లాలో గుర్తింపు పొంది జిల్లా కలెక్టర్ ద్వారా సైకిల్ని పొంది వాళ్ళ తల్లిదండ్రులకు మంచి గౌరవం, సత్కారం పొందాలనేటువంటి ఒక ఆశ, ఆశయం అనేది నైన్త్ క్లాస్ విద్యార్థులు కూడా మొదలై వీళ్ళ యొక్క సమ్మర్లో హాలిడేస్లో కూడా కొంత భాగం చదువు కేటాయించి టెన్త్ క్లాస్ యొక్క సిలబస్ని కొంత పూర్తయ్యే విధంగా వారు కూడా చేయడానికి తోడ్పడుతుంది. దీనికోసమే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. డెఫినెట్గా మంచి మార్కులతోటి ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ పిల్లలంతా కూడా పాస్ అవుతారన్నటువంటి నమ్మకం నాకు. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.